బ్రేకింగ్ న్యూస్, ఇవాళ ఢిల్లీలోనే ఉండబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్. కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశానికి హాజరవుతారు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ అభ్యర్థుల జాబితాపై కసరత్తు జరుగుతోంది. తెలంగాణలో మరో 4 స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. మరో 4 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. వరంగల్, ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ స్థానాల్లో పీటముడి కనిపిస్తోంది. ఖమ్మం, కరీంనగర్లో ఉత్కంఠ కొనసాగుతోంది. వరంగల్ స్థానాన్ని కడియంకు ఇస్తే నాగర్ కర్నూలు సీటు మారుస్తారు అనే ప్రచారం జరుగుతోంది. దీనిపై ఈరోజు కసరత్తు చేయబోతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ స్కెడ్యూల్ ఏంటి ఈరోజు?
ఎగ్జాక్ట్లీ కొన్ని అధికారిక కార్యక్రమాల్లో ఈ రోజు పాల్గొంటున్నారు. కొద్దిమందితో భేటీ అయ్యేటువంటి అవకాశం ఉంది. గత కొన్ని రోజుల నుంచి ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి సెక్రటేరియట్ వెళ్ళట్లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంట్లోనే అన్ని కార్యక్రమాలు, ఇక్కడ నుంచి అధికారిక సంబంధించినటువంటి అంశాలు, తర్వాత పార్టీ నేతల్ని జాయినింగ్ సంబంధించి కొంతమందిని కలుస్తా ఉన్నారు. తర్వాత పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేస్తున్నారు ఇక్కడ నుంచే. సో ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్తా ఉన్నారు. యాక్చువల్ షెడ్యూల్ ప్రకారం నిన్న సిఈసి మీటింగ్ జరగాల్సింది, అది చివరి గంటలలో కొన్ని గంటల వ్యవధి సమయం ఉన్నటువంటి నేపథ్యంలో బయలుదేరే కంటే ముందు ఆ సమయంలో రేవంత్ రెడ్డికి ఏఐసిసి నుంచి సమాచారం రావడంతో ఆగిపోయారు. సో ఈ రోజు సాయంత్రం సిఈసి సమావేశం ఉంది. దాంట్లో పెండింగ్ అభ్యర్థులు తెలంగాణలో నలుగురు అభ్యర్థుల పేర్లు, అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థుల పేర్లు కూడా ఖరారయ్యేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి కసరత్తు జరుగుతా ఉంది. ఇటు రేవంత్ రెడ్డితో పాటు ఈరోజు ఢిల్లీ టూర్ షెడ్యూల్లో భట్టి విక్రమార్క ఇప్పటికే ఆల్రెడీ ఢిల్లీ చేరుకున్నారు భట్టి విక్రమార్క. తర్వాత మధ్యాహ్నం తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళనున్నారు. సిఈసి సమావేశంలో సాయంత్రంలో అభ్యర్థుల పేరు ఖరారు చేస్తారు. దానితో పాటు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కొంచెం షెడ్యూల్ కూడా ఏఐసిసి సూచన చేసే అవకాశం ఉంది. పార్లమెంట్ ఎన్నికలు జరిగేటువంటి కొన్ని రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డి స్టార్ క్యాంపెయినర్ గా అక్కడ ప్రచారం చేయనున్నారు. ఇప్పటికే ఛత్తీస్గఢ్ టూర్ ఖరారైంది. ఇంకా కొన్ని రాష్ట్రాల్లో కూడా రేవంత్ రెడ్డిని స్టార్ క్యాంపెయినర్ గా తిప్పేటువంటి అవకాశం ఉంది. వీటన్నిటిపైన కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. కానీ ఈ రోజు ముఖ్యమైనటువంటి షెడ్యూల్లో రేవంత్ రెడ్డికి సంబంధించి ఏఐసీ నేతలతో మాట్లాడము, కేశవరావు ఢిల్లీలో ఏఐసిసి అధినేతల సమక్షంలో పార్టీలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడము, తర్వాత సిఈసి సమావేశం, ఈ మూడు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు షెడ్యూల్లో భాగంగా ఉన్నాయి రేవంత్ రెడ్డి షెడ్యూల్లో భాగంగా. సో మధ్యాహ్నం తర్వాత రేవంత్ రెడ్డి ఢిల్లీ కీలకంగా బిజీ బిజీ షెడ్యూల్ ఉంది అనేది దీంట్లో భాగంగా ఈ రోజు మొత్తానికి సాయంత్రం వరకల్లా పెండింగ్ లో ఉన్న నలుగురు అభ్యర్థులు పేర్లు ఖరారు చేయనున్నారు. అటు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా షర్మిల, మాణిక్ ఠాకూర్ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నారో ఆంధ్రప్రదేశ్ వీళ్ళు కూడా పాల్గొనున్నారు.
అంటే వరంగల్ కడియం కుటుంబానికి ఇస్తే నాగర్ కర్నూలు సీటు మారుస్తారనే ప్రచారం జరుగుతుంది. దానిపైన ఎటువంటి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది? అలాగే ఖమ్మం విషయంలో పీఠముడి ఈరోజు తొలగిపోయే అవకాశం ఉందా?
అంటే యాక్చువల్గా షెడ్యూల్ ప్రకారం అయితే యాక్చువల్ గా ఎందుకంటే 3 రిజర్వ్డ్ సీట్లు ఉన్నాయి, ఎస్సీ రిజర్వ్డ్ 3 కూడా మాలలకే కేటాయిస్తే మాదిగల పరిస్థితి ఏంటి అనేటువంటిది ఒక ఆందోళన వ్యక్తం అవుతా ఉంది మాదిగ సామాజిక వర్గం నుంచి. షెడ్యూల్ ప్రకారం అయితే అంటే నాగర్ కర్నూలు సెట్ చేశారు రేవంత్ రెడ్డి అనేటువంటిది కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతా ఉంది. నాగర్ కర్నూలు ఎందుకు సెట్ చేశారంటే ఆల్రెడీ సంపత్ని అక్కడ టికెట్ ఆశిస్తున్నటువంటి, ఎంపీ టికెట్ ఆశిస్తున్నటువంటి వారిని పిలిచి మాట్లాడారు. మల్లు రవికి మద్దతు తెలపాల్సిందిగా ఆయన చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. చర్చ అంతా కూడా పెద్దపల్లి ఎంపీ టికెట్ పైన జరుగుతున్నట్టుగా నడుస్తా ఉంది. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి ఆ పెద్దపల్లి ఎంపీ టికెట్ మాదిగలకు కేటాయించాలనేటువంటిది ఢిల్లీ ఏఐసిసి సంబంధించినటువంటి వారందరినీ దృష్టిలో పడడానికి సోనియా, రాహుల్ తర్వాత కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నారు మాదిగ శక్తి అనేటువంటి ఒక టీం అంతా కూడా పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించి. సో గడ్డం వంశీ అభ్యర్థిత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మరి ఇప్పుడు పెద్దపల్లి టికెట్ మారుస్తారా, నాగర్ కర్నూలు టికెట్ మారుస్తారా అనేటువంటి ఒక చర్చ అయితే కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మేజర్ గా గత కొన్ని రోజుల నుంచి అయితే పెద్దపల్లి టికెట్ మార్చాలనేటువంటి అభిప్రాయాన్ని కాంగ్రెస్ పార్టీ నేతలు వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎవరు కూడా సహకరించము అనేటువంటిది. మొత్తం ఉన్నటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యేలో గడ్డం వివేకు, గడ్డం వినోద్ ఇద్దరు, అంటే ఒకరేమో తండ్రి, ఒకరేమో పెద్దనాన్న, ఇద్దరు.
రైట్ మధు, ఇవాళ ఢిల్లీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్ళబోతున్నారు. కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశానికి హాజరవుతారు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ అభ్యర్థుల జాబితాపై కసరత్తు జరుగుతోంది. తెలంగాణలో ఇంకా 4 స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. 4 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఖమ్మం, వరంగల్, కరీంనగర్, హైదరాబాద్ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఖమ్మం, కరీంనగర్లో ఉత్కంఠ కొనసాగుతోంది. వరంగల్ కడియంకి ఇస్తే నాగర్ కర్నూలు సీటు మారుస్తారు అనే ప్రచారం జరుగుతోంది. చూద్దాం ఈరోజు ఈ 4 స్థానాల విషయంలో ఎటువంటి క్లారిటీ వస్తుందో.